నమస్తే అండి. ఓం భాస్కరాయ నమః. ఈరోజు మేము గొల్లల మామిడాడలో ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని దర్శించామండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అరుదైన సూర్య దేవాలయంలో ఇది ఒకటి. ఇది ఏకైక వైష్ణవ సాంప్రదాయ సూర్యక్షేత్రం. ఈ ఆలయంలో స్వామివారు ఉష, పద్మిని, ఛాయ, సంధ్యతో కొలువై ఉన్నారు. సప్త గోదావరిలో మొదటిదైన తూలియా నది తీరాన ఒకప్పటి గోపాంబరపురం అనబడే నేటి గొల్లల మామిడాడలో వైష్ణవ సాంప్రదాయంలో 1902వ సంవత్సరంలో జూన్ 18 బుధవారం నాడు శ్రీ కొవ్వూరి బసివిరెడ్డి గారు గ్రామ పెద్దల సహకారంతో సూర్యనారాయణ స్వామిని, శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని, శ్రీ సత్యనారాయణ స్వామిని ఉప ఆలయాలుగా శ్రీ విశ్వక్సేన, గరుడల్వారు మొదలగు పరివార దేవతలు ధ్వజ స్తంభంతో నిర్మించినారు. ఇక్కడ ప్రాముఖ్యత ఏమనగా సూర్యనారాయణ స్వామి వారిని నవగ్రహ నాయకుడిగానే కాక వేద ఇతిహాస ప్రమాణములను బట్టి నారాయణుడిగా పంచరాత్రగమ సాంప్రదాయంలో అర్చించుట, ఉత్సవాలు చేయుట ఇదిక్కడి ప్రాధాన్యత. ఇచ్చట శ్రీవారి వార్షిక మహోత్సవం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు, అలాగే మాఘమాసంలో భీష్మ ఏకాదశికి 5 రోజులు కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఉగాది, తొలి ఏకాదశి, శ్రావణ శుక్రవార లక్ష్మీ ఆరాధనలు, కృత్తిక దీపోత్సవ, శ్రీకృష్ణాష్టమి, దసరా, క్షీరాబ్ది, ముక్కోటి ఏకాదశి, ధనుర్మాస మహోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఆరోగ్య భాస్కరాదిత్యేత్ అను నామముచే ఆదివారం నాడు జరిపే పాలాభిషేకంలో పాల్గొని వారి వారి కోర్కెలు ఆయురారోగ్యాలతో ఆనందమయ జీవితాలతో ఉంటారని ప్రసిద్ధి. మనకు దూరంలో ఉన్న కోనార్క్ సూర్యదేవాలయం, అలానే అరసవల్లి సూర్యదేవాలయం దర్శించలేని వారు మనకు దగ్గరలో ఉన్న గొల్లల మామిడాడ, ఇది రాజమండ్రికి దగ్గరలో ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనం ఈ స్వామివారిని దర్శించుకున్న ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటామని చాలా ప్రసిద్ధి. ఎవరికైనా సరే వీలుంటే గనక ఈ స్వామివారిని ఒక్కసారి దర్శించుకోండి, అంతా శుభమే జరుగుతుంది.
మన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు కదండి. అందుకనే మనకి ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆ దేవుడు సూర్యభగవాను స్వామి. మనం ఇంట్లో ఉండి కూడా మనం సూర్యభగవానుని ప్రతిరోజు దర్శించుకోవచ్చు. కానీ ఒక ఆలయ రూపంలో మనకు ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మీకు వీలు కుదిరినప్పుడు స్వామివారిని దర్శించుకోండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ 2015 నుంచి ఫిబ్రవరి 13వ తేదీ 2015 వరకు ఇక్కడ శ్రీ సూర్యనారాయణ స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయండి. రథసప్తమి, భీష్మ ఏకాదశి, రథోత్సవం, కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా ఇక్కడ జరుగుతాయండి. మేము వెళ్ళిన టైంలో ఇక్కడ అంటే గుళ్ళకి అన్నీ కూడా కలర్స్ వేయడం, రీమోడలింగ్ చేస్తున్నారండి కొన్ని కొన్ని వాటిని. సో ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంటుంది, వర్క్ చేస్తున్నారండి, వర్క్ పనులు జరుగుతూ ఉన్నాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి స్వామివారిని సిద్ధం చేస్తున్నారండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలానే మరెన్నో వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తానండి. ఓం ఆదిత్యాయ నమః.